హిందూ సంస్కృతి, హిందూ ధర్మం, సమాజాన్ని పరిరక్షించడమే ఆర్ఎస్ఎస్ ధ్యేయమని బీజేపీ మన్యం జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని శ్రీ విద్యా సర్వమంగళదేవి పీఠం ప్రాంగణంలో హైందవులతో కలిసి ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని రక్షించేందుకు పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఆర్ఎస్ఎస్ స్థాపించారని తెలిపారు.
కానీ నేను
ఆర్ఎస్ఎస్ స్థాపించి వంద సంవత్సరాలైన సందర్భంగా హిందూ ధర్మాన్ని కాపాడేందుకు ప్రతి జిల్లాలో హైందవ సభ నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ నెల ఏడవ తేదీన పార్వతీపురంలోని కళాశాల మైదానంలో హైందవ మహాసభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ హైందవ మహాసభను విజయవంతం చేయాలని ప్రజలను కోరారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రభుత్వం స్మారక నాణ్యాలు, స్టాంపులను విడుదల చేసిందని చెప్పారు. దేశం నిర్మాణంలో ఆర్ఎస్ఎస్ బలమైన భూమిక పోషించిందన్నారు. ఈ సమావేశంలో జిల్లా హైందవ అధ్యక్షుడు రవికుమార్, హైందవ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేకపోయినా పర్వాలేదు. ఆ దీప కడుపులో పెరుగుతున్న బాబు వారసత్వం మాత్రం
భారతదేశంలో నిస్వార్థ సేవతో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుట్టినటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శతాబ్ది ఉత్సవాలను యావత్ భారతదేశం మొత్తం హైందవులందరూ కూడా పాల్గొని అద్భుతమైనటువంటి హైందవ నినాదాన్ని పూరించాలనే ఉద్దేశంతో ఆర్ఎస్ఎస్ సేవా తత్పరమైనటువంటి సంస్థ కాబట్టి దేశంలో ఎన్ని విపత్తులు వచ్చినా ఎన్నో సందర్భాల్లో ఆర్ఎస్ఎస్ సేవలని కాంగ్రెస్ పార్టీ సైతం కొనియాడిన సందర్భాలున్న ఆర్ఎస్ఎస్ సంస్థ వంద సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని నేటికిని అదే ఉత్సాహంతో ముందుకు సాగుతున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాల సందర్భంగా పార్వతీపురం మైదాన కాలేజీ గ్రౌండ్లో ఏడవ తేదీ సాయంత్రం మూడు రెండున్నర గంటలకు ఏదైతే ఈ మహాసభను తలపెట్టామో దానికి స్వచ్ఛంద సంస్థల నుండి, ధార్మిక సంస్థల నుండి, అలాగే ఏదైతే క్షేత్రస్థాయిలో హైందవ భావజాలం కలిగిన ప్రతి భక్తులు కూడా ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ ఆర్ఎస్ఎస్ ఏదైతే సంకల్పించినటువంటి సభ ఉందో దానికి విచ్చేయాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తూ యావత్ హిందువులందరూ కూడా పార్వతీపురం నుండి ఈ సభలో పాల్గొని దిగ్విజయంగా హైందవ శంఖారావాన్ని పూర్తి చేయాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం.